ఓం శాంతి. ఈరోజు మురళి 26/5/2025. మధురమైన పిల్లలారా, మీరు చాలా మంచి సాంగత్యం చేయాలి. చాలా మంచి సాంగత్యం ఎక్కడుంది ప్రపంచంలో? బాబా సాంగత్యం తప్ప ఇంకన్నీ మంచి సాంగత్యాలు ఏవి కాదు. చెడు సాంగత్యం రంగు అంటితే కింద పడిపోతారు. చెడు సాంగత్యం బుద్ధిని తుచ్చబుద్ధిగా చేసేస్తుంది. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, మీరు చాలా మంచి సాంగత్యం చేయాలి. చెడు సాంగత్యం యొక్క రంగు అంటుకుంటే కింద పడిపోతారు. చెడు సాంగత్యం బుద్ధిని తుచ్చబుద్ధిగా చేసేస్తుంది. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీకు ఏ ఉత్సాహం కలగాలి? జవాబు: ఊరూరికి వెళ్ళి సేవ చేయాలి అనే ఉత్సాహం మీకు రావాలి. మీ వద్ద ఏదైతే ఉందో అదంతా సేవ కోసమే ఉంది. పిల్లలు, ఈ పాత ప్రపంచం నుండి మీ బుద్ధిని తొలగించుకోండి. ఏ వస్తువు పైన మమకారాన్ని ఉంచకండి. వీటిపైన మనసు పెట్టుకోకండి అని బాబా సలహా ఇస్తున్నారు. బాబా అంటున్నారు, ప్రశ్న: పిల్లలైన మీకు ఏ ఉత్సాహం ఉండాలి అంటే సేవ కోసం ఉత్సాహం ఉండాలి. పాట: ఈ పాపపు ప్రపంచం నుండి మమ్మల్ని దూరంగా తీసుకెళ్ళండి తండ్రి. ఎక్కడైతే సుఖము, శాంతి, నెమ్మది ఉందో ఆ ప్రపంచానికి తీసుకెళ్ళండి. సారం: ఈ ప్రపంచంలో ఏదైతే ఉందో దాన్నంతటినీ మర్చిపోవాలి. బాబా సమానంగా వినమ్రతతో సేవ చేయాలి. అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వాలి. సెకండ్ పాయింట్, ఈ పతిత ప్రపంచంలో మిమ్మల్ని మీరు చెడు సాంగత్యం నుంచి రక్షించుకోవాలి. బయటి అశుద్ధమైన భోజనాన్ని తినకూడదు. సినిమాలు చూడకూడదు. వరదానం: త్రికాలదర్శి స్థితి ద్వారా వ్యర్థపు ఖాతాని సమాప్తం చేసుకునే సదా సఫలతామూర్తులుగా కండి. త్రికాలదర్శి స్థితిలో ఉంటే వ్యర్థము ఖాతా ఆటోమేటిక్గా సమాప్తమవుతుంది. అలాంటి వాళ్లే సఫలతామూర్తులుగా కాగలుగుతారు. స్లోగన్: పేరు ప్రతిష్టలు మరియు సాధనాల త్యాగమే మహాత్యాగం. త్యాగము మహాత్యాగము, సర్వంశ త్యాగము ఉంది కదా. సో త్యాగం అంటే స్థూలంగా భోజనము ఇవన్నీ త్యాగం చేయటాన్ని, స్థూలమైన అల్పకాలికమైన వాటిని త్యాగం చేయడాన్ని త్యాగం అంటారు. మహాత్యాగము పేరు ప్రతిష్టలు అనేకమైనటువంటి విషయాలలో మన మనసు పోకుండా సాధనాలను త్యాగం చేయడం మహాత్యాగం అంటారు. బాబా అంటున్నారు, ఈ పాపపు ప్రపంచం నుండి దూరంగా తీసుకెళ్ళండి తండ్రి అని. పాపాత్మల ప్రపంచము మరియు పుణ్యాత్మల ప్రపంచమని అంటారు. ఆత్మల పేరునే వాడడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ దుఃఖం ఉంది కావుననే పిలుస్తారు. పుణ్యాత్మల ప్రపంచంలో మమ్మల్ని ఇంకెక్కడికైనా తీసుకెళ్ళండి అని పిలవరు. ఇక్కడ పండితులు లేదా సన్యాసులు, శాస్త్రవాదులు మొదలైన వారెవరూ వినిపించడం లేదని పిల్లలైనా మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు నాకు కూడా ఈ జ్ఞానం తెలీదు అని ఇతడు కూడా స్వయం అంటున్నారు బ్రహ్మబాబా వాళ్ళు. రామాయణం మొదలైన శాస్త్రాలను ఎన్నో చదివేవారు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానంను నేనే వినిపిస్తున్నాను, ఇతడు కూడా వింటాడు. ఇప్పుడు ఇది పాపాత్మల ప్రపంచం, పుణ్యాత్ములు ఒకప్పుడు ఉండి వెళ్ళారు అని అంటారు. పూజ చేసి వచ్చేస్తారు, శివుణ్ణి పూజించి వస్తారు. పిల్లలైన మీరిప్పుడు ఎవరిని పూజిస్తారు? ఉన్నతోన్నతుడు శివుడే కదా. తాను వినమ్రుడైన తండ్రి, టీచర్ మరియు వినమ్రుడైన మార్గదర్శకుడు మరియు తోడుగా కూడా తీసుకెళ్తారు. ఈ గ్యారెంటీ ఇంకే గురువులు ఇవ్వడానికి వీలు లేదు. ఏమేం చేస్తారు చూడండి బాబా. తండ్రి, టీచర్ మరియు మార్గదర్శకుడు, జతలో తీసుకెళ్లేటువంటి గురువు, ఈ విధమైన గ్యారెంటీ ఇంకెవ్వరూ ఇవ్వలేరు. అయినా వారు అందరినీ తీసుకెళ్లలేరు. ఇప్పుడు మీరు సముఖంగా కూర్చున్నారు. ఇక్కడి నుండి మీరు ఇంటికి వెళ్ళాక అంతా మర్చిపోతారు. ఇక్కడ సముఖంగా వినడం ద్వారా ఎంతో ఆనందం కలుగుతుంది. పిల్లలు బాగా చదవండి, ఇందులో పొరపాటు చేయకండి, చెడు సాంగత్యంలో చిక్కుకోకండి అని బాబా గడియ గడియ అంటారు. లేకపోతే ఇంకా తుచ్చబుద్ధి కలవారిగా అయిపోతారు. తాము ఎలా ఉండేవారో, ఏ పాపాలు చేశారో పిల్లలకు తెలుసు. ఇప్పుడు మనం ఆ దేవతలుగా అవుతున్నాం. ఈ పాత ప్రపంచం అంతం కానున్నది. ఇక ఇక్కడి ఇల్లు మొదలైన వాటి గురించి ఎందుకు లెక్క వేయాలి, లెక్క చేయాలి? ఈ ప్రపంచంలోనివి ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ మర్చిపోవాలి. లేకపోతే అవే అవరోధం వేస్తాయి, ఆటంకం వేస్తాయి. వీటిపైన మనస్సు పెట్టుకోకూడదు. మనం కొత్త ప్రపంచంలో వజ్రవైడూర్యాలతో కూడుకున్న మన మెహల్స్ని నిర్మిస్తాం. ఇక్కడి ధనం మొదలైన వస్తువులేమైనా లభించినట్లయితే శరీరం వదిలే సమయంలో మోహం ఉంటుంది, మోహం వెళ్ళిపోతుంది వాటిపైన. నాది నాది అంటూ ఉంటే చివరి సమయంలో అవి మీ ముందుకు వచ్చేస్తాయి. భగవంతుడు కాకుండా వస్తు వ్యక్తి వైభవాలు ముందుకు వచ్చేస్తాయి.
అవన్నీ ఇక్కడే అంతమైపోతాయి. మనం మన రాజధాని లేకొచ్చేస్తాం. వీటిపైన మనస్సు ఎందుకు పెట్టుకోవాలి? అక్కడ ఎంతో సుఖం ఉంటుంది సత్యుగంలో. దాని పేరే స్వర్గం. ఇప్పుడు మనం మన వతనంలోకి వెళ్తున్నాం, పరంధామానికి. ఇది రావణి యొక్క దేశం లేదా వతనం, మనది కాదు, పరాయా దేశం ఇది. దీన్ని వదిలే పురుషార్థం చేయాలి. పాత ప్రపంచం నుండి మీ బుద్ధి రూపీ లంగర్ని ఎత్తేయాలి. కావున ఏ విషయంలోనూ మమకారం పెట్టుకోకండి అని బాబా అంటున్నారు. కడుపేమీ ఎక్కువ అడగదు. అదేం అడుగుతుంది పాపం, రొట్టె పప్పు ఉంటే చాలు దానికి, 2 రొట్టెలు ఉన్నా చాలు. బాబా అంటున్నారు, కడుపేమీ ఎక్కువగా అడగదు. పనికిరాని వస్తువులపైన ఎంతో ఖర్చు జరుగుతుంది. పిల్లలైన మీకు సేవ చేసే ఉత్సాహం కలగాలి. పల్లెటూర్లలో సేవ చేసే అభిరుచి ఉన్న పిల్లలు ఎందరో ఉన్నారు. ఎవరికైతే సేవ చేసే అభిరుచి ఉండదో వారు ఎందుకు పనికొస్తారు? తండ్రి ఎలా ఉన్నారో అలా పిల్లలు కూడా తయారవ్వాలి. తండ్రి పరిచయంనే ఇవ్వాలి. తండ్రిని స్మృతి చెయ్యండి మరియు తండ్రి నుండే వారసత్వాన్ని తీసుకోండి. మేము బాబా సేవకు వెళ్తాం అని పిల్లలకు ఎంతో అభిరుచి ఉంటుంది. బాబా కూడా ధైర్యాన్ని పెంచుతారు. సేవ చేసేందుకే బాబా వచ్చారు. అంతా సేవ కొరకే ఉంది. ఇక్కడ బాబా పరిచయముని అందరికీ ఇవ్వాలి. తండ్రి ఒక్కరే. వారు భారతదేశంలోకి వచ్చారు. భారతదేశంలో దేవతల రాజ్యం ఉండేది, అది నిన్నటి విషయమే. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది, మళ్ళీ సీతారాముల రాజ్యం ఉంది, మళ్ళీ వామమార్గంలోకి వెళ్ళిపోయారు. బాబా అంటున్నారు, ఎట్లా సృష్టి చక్రం కింది దిగుతా వచ్చినామనే విషయాన్ని బాబా చెప్తున్నారు. రావణ రాజ్యం ప్రారంభమైంది, మెట్లు కిందికి దిగుతూ దిగుతూ వచ్చాం. ఇప్పుడు మళ్ళీ పైకెక్కే కళ ఒక్క క్షణం యొక్క విషయమే. ఒకటేమో నిజమైన ప్రేమ, మరొకటేమో కృత్రిమమైన ప్రేమ. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా భావిస్తారో అప్పుడే తండ్రిపైన యథార్థమైన ప్రేమ నిలుస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ ప్రపంచంలో కృత్రిమమైన ప్రేమ ఉంది, అంత ఆర్టిఫిషియలే, హద్దు వరకే. ఇది అంతమైపోనున్నది. సేవ చేసేవారు ఎప్పుడూ ఆకలితో చనిపోరు. కావున పిల్లలు సేవ చేసే అభిరుచి ఉంచుకోవాలి. మీ ఈ ఈశ్వరీయ మిషన్ చాలా సహజమైనది. ధర్మాలు ఎలా స్థాపన అవుతాయో ఎవరు అర్థం చేసుకోరు. యేసుక్రీస్తు వచ్చాడు, క్రైస్తవ ధర్మ స్థాపన చేశాడు. తన ధర్మం పెరుగుతూ పోయింది. తన మతం పైన నడుస్తూ దిగజారుతూ వచ్చారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఆత్మాభిమానులుగా కావాలి.
అర్ధకల్పం రావణ రాజ్యంలో మనం తండ్రిని మర్చిపోయాం. ఇప్పుడు తండ్రి వచ్చి మనల్ని సుజాగృతులను చేశారు. డ్రామానుసారంగా మీరు అలా కిందికి రావాల్సి ఉండింది. మీ దోషం కూడా ఏమీ లేదు. రావణ రాజ్యంలో ప్రపంచం ఇటువంటి పరిస్థితికి చేరుకుంటుంది. ఇప్పుడు మిమ్మల్ని చదివించేందుకు నేను వచ్చాను. మీరు మళ్ళీ మీ రాజ్యాన్ని తీసుకోండి బాబా చెప్తున్నారు. పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి ఇచ్చేందుకు నేను వచ్చాను. నన్నొక్కడనే స్మృతి చెయ్యండి, నేను మీకు ఇంకా ఏ కష్టాన్ని ఇవ్వనని బాబా అంటారు. ఒకటేమో బయటి అశుద్ధమైన వస్తువులనేమి తినకండి. ఇది డ్రామా చక్రమని, ఇది మళ్ళీ పునరావృతం అవుతుందని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మీ బుద్ధిలో డ్రామా ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. మీరు ఇంకెవరికైనా అర్థం చేయించగలరు. మొదటైతే తండ్రి స్మృతి ఉండాలి. సేవ కోసం పరస్పరం కలిసి తోటివారిగా పరస్పరం ఇతరులను తన తోడు చేసుకోవాలి. మాతలు కూడా వెలువడాలి. ఇందులో భయపడే విషయం ఏమీ లేదు. చిత్రాలు మొదలైనవన్నీ మీకు లభిస్తాయి. మీ సేవ ఎక్కువగా జరుగుతుంది. మీరు వెళ్ళిపోతే మరి మాకెవరు నేర్పిస్తారు అంటారు. సేవ చేసేందుకైతే మేము తయారుగా ఉన్నాము. సో బాబా అంటున్నారు, సేవ చేసేందుకైతే మేము తయారుగా ఉన్నాం, ఇల్లు మొదలైన వాటి ఏర్పాట్లు చేయండి అని చెప్పండి. అనేకుల కళ్యాణం కోసం నిమిత్తులుగా అయిపోతారు. బాబా సేవ ఉత్సాహాన్ని కలిగిస్తారు. పిల్లల్లో ధైర్యం ఉంది కావున సేవ కూడా పెరుగుతుంది. 10-15 రోజులు నడిచి మళ్ళీ సమాప్తమయ్యేందుకు ఇది మేళ ఏమీ కాదు, కంటిన్యూ ఉంటుంది సేవ. అల్పకాలికమైంది కాదు, 10-15 రోజులు మాత్రమే నడుస్తుందని కాదు. వాళ్ళు యజ్ఞాలు యాగాదులు భక్తి పూజా పాటలు చేసేకి కొంచెం సమయం చేస్తారు. ఇది జీవితాంతం చేసేది. దీనినే సత్యమైన మేళ అని అంటారు. ఇది ఇప్పుడు జరుగుతూనే ఉంది. 85 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. 1936 నుంచి ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది. ఎప్పుడైతే సేవ పూర్తి అవుతుందో అప్పుడు మేళ ఆగిపోతుంది. డ్రామానుసారంగా పిల్లలకు సేవ అభిరుచి ఎంతగానో ఉండాలి. బేహద్దు తండ్రిలో ఏ జ్ఞానమైతే ఉందో అది పిల్లల బుద్ధిలో ఉంది. ఉన్నతోన్నతుడైన తండ్రి ద్వారా ఎంత ఉన్నతంగా అవుతూ వచ్చాం. ఇలా ఇలా మీతో మీరు మాట్లాడుకోవాలి, పరస్పరం సెమినార్ చేసుకోవాలి. బాబా నుండి సలహా తీసుకొని సేవలో నిమగ్నమైపోవాలి. ఏదైనా సహాయం అవసరమైతే బాబా ఉన్నారు. ఇవన్నీ డ్రామాలో రచింపబడి ఉన్నాయి. చింత విషయం ఏదీ లేదు. లేకపోతే స్థాపన ఎలా జరుగుతుంది? ఇంకొకటి, ఎవరు చేస్తే వారు పొందుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు రాతి బుద్ధి కలవారి నుండి వజ్ర సమానంగా అవుతున్నారు. బాబా జ్ఞానం ద్వారా ఈ విధంగా సరిచేస్తారు. రాతి బుద్ధి నుంచి వజ్ర సమానంగా చేసేస్తారు జ్ఞానం ద్వారా. మళ్ళీ మాయ ముక్కు పట్టుకొని బాబాకు వెన్ను చూపేట్లుగా చేస్తుంది. పిల్లలైన మీరు చాలా మంచి సాంగత్యం చేయాలి. చెడు సాంగత్యంతో కింద పడిపోతారు. బాబా సినిమాలు మొదలైనవి చూడడాన్ని అవరోధిస్తారు. 3 గంటల సమయం వృధా అయిపోయినట్లే కదా. ఎవరికైతే ఈ సినిమాల అలవాటు ఏర్పడుతుందో వారు పతితులుగా అవ్వకుండా ఉండలేరు. ఇక్కడ ప్రతి ఒక్కరి కర్మ అశుద్ధంగా ఉంది. దీని పేరే వేశ్యాలయం. తండ్రి శివాలయాన్ని స్థాపన చేస్తున్నారు. వేశ్యాలయానికి పూర్తిగా మంటలు అంటుకోనున్నాయి. ఎన్ని రకాలుగా చెప్తారు చూడండి ఈ ప్రపంచం పైన వైరాగ్యం రావడానికి. అయినా కండ్లతో కనపడతా ఉంది కాబట్టి స్థూలమైన కండ్లకు దీని నుంచి వైరాగ్యం రావాలంటే ఆలోచన చేస్తూ ఉంటాం. కనపడని ప్రపంచాన్ని బుద్ధిలో తెచ్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా వైరాగ్యం వస్తుంది. కుంభకర్ణుని వంటి అసురీ నిద్రలో నిద్రిస్తున్నారు. మేము వేశ్యాలయంలోకి వెళ్తున్నాము అని మీరు భావిస్తున్నారు. ఇంతకు ముందు మనము కూడా కోతుల వలె ఉండేవాళ్ళం. దీనిపైన రామాయణంలో కూడా ఒక కథ ఉంది. ఇప్పుడు మీరు బాబా సహాయకులుగా అయ్యారు. ఇప్పుడు మీరు మీ శక్తితో రామరాజ్య స్థాపన చేస్తున్నారు. మళ్ళీ ఈ రావణరాజ్యం సమాప్తమైపోతుంది. శాస్త్రాల్లో అయితే అన్ని దంతకథలే ఉన్నాయి. పిల్లలైన మీకు అన్ని రకాలైన యుక్తులను తెలియచేస్తూ ఉంటారు. ఎవరికైనా దానం చేయకపోతే ఫలము కూడా ఎలా లభిస్తుంది? మొట్టమొదట 10-15 మందికి దారి చూపి ఆ తర్వాత భోంచేయాలి. Underline please. అంటే అంత జ్ఞానం సందేశం ఇచ్చేదానిపైన అంత అటెన్షన్ ఉండాలి అంటున్నారు. 10-15 మందికి ఫస్ట్ దారి చూపించండి, తర్వాత భోంచేయండి. మొదట శుభకార్యం చేసి వెళ్ళండి. ఇందులోనే మీ కళ్యాణం ఉంది. ఏ దేహదారిని స్మృతి చేయకండి. ఇది పతిత ప్రపంచం. పతిత పావనుడైన ఒక్క తండ్రినే స్మృతి చేసినట్లయితే పావన ప్రపంచానికి మాలికగా అయిపోతారు. అంతమతి సోగతి ఏర్పడుతుంది. మనం అంతిమంలో మన మతి ఎలా ఉంటుందో అలాంటి గతిని మనము పొందుతాం.
కావున ఎవరో ఒకరికి సందేశాన్ని వినిపించి ఆ తర్వాత వచ్చి భోంచేయాలి. తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఇంత ఉన్నతంగా అవుతారు అని మీరు ఇతరులకు అందరికీ సందేశాన్ని చెప్తారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం తర్వాత రాత్రి క్లాస్ కొంచెమే ఉందని రాత్రి క్లాస్ పంపించారు. ఎప్పుడైనా ఏదైనా భాషణ మొదలైనవి చేయాల్సి వచ్చినప్పుడు 2-4 సార్లు పరస్పరం కలిసి రిహార్సల్ చేయండి. పాయింట్లను ఎడిషన్ కరెక్షన్ చేస్తూ తయారీ చేయండి. అప్పుడు రీఫైన్గా భాషణం చేస్తారు. మూల విషయమైన ఈ ఒక్కదానిపైన అనగా గీతా భగవంతుని విషయం పైన మీరు విజయం పొందితే అన్ని విషయాలలోనూ విజయం లభిస్తుంది. దీనికోసం కాన్ఫరెన్స్ జరుపుతారు కదా, అర్థం చేసుకుంటూ ఉంటారు. వృక్షం వృద్ధి అయితే తప్పక జరగాల్సిందే. మాయా తుఫాన్లు అయితే అందరికీ వస్తాయి. బాబా మేము కామం ద్వారా దెబ్బతిన్నాం అని రాస్తారు, ఎక్కువగా రాస్తారు. దీనిని సంపాదనంతటినీ పోగొట్టుకోవడం అంటారు. సంపాదించిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. క్రోధం మొదలైన వస్తే కొద్దిగా నష్టం జరుగుతుంది. కానీ దీనికోసం అర్థం చేయించాల్సి ఉంటుంది. కామంపై విజయాన్ని పొంది జగజ్జీతులుగా అవుతారు. కామంతో ఓడిపోతే పూర్తిగా ఓడిపోయినట్లే. కామం వల్ల ఓడిపోయే వారి సంపాదనంతా సమాప్తమైపోతుంది, వారికి శిక్ష పడుతుంది. గమ్యం చాలా ఉన్నతమైనది కావున చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. 5000 సంవత్సరాల క్రితం కూడా మనకు రాజ్యాధికారం లభించిందని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ దైవీ రాజధాని స్థాపన జరుగుతోంది. ఈ చదువు ద్వారానే మనం ఆ రాజధానిలోకి వెళ్తాం. మొత్తం ఆధారం అంతా చదువుపైనే ఉంది. చదువు మరియు ధారణ ద్వారానే బాబా సమానంగా అవుతారు. రిజిస్టర్ కూడా కావాలి కదా. తద్వారా ఎంతమందిని తన సమానంగా తయారు చేశారో అర్థమవుతుంది.
ఎంత ఎక్కువగా ధారణ చేస్తారో అంతగానే మధురంగా అవుతారు. చాలా ప్రియమైన పిల్లలు కావాలి. పిల్లలైన మీకోసమే నేటికి ఆ రోజు వచ్చింది. పిల్లలైన మీకోసమే నేటికి ఆ రోజు వచ్చింది. మీకోసమే బాబా వచ్చి ముక్తిలేకి, జీవన్ముక్తిలేకి తీసుకెళ్లేందుకు జ్ఞానం ఇస్తున్నారు, చదువు నేర్పిస్తున్నారు, ధారణ చెప్తున్నారు. చూడండి, బాబా అంటున్నారు చదువుపైనే ధ్యాస ఉండాలి. చదువు మరియు ధారణ ద్వారానే బాబా సమానంగా అవుతారు. రిజిస్టర్ కూడా కావాలి. ఎంతమందిని తన సమానంగా తయారు చేశారో అర్థమవుతుంది. చాలా ప్రియమైన పిల్లలు కావాలి. పిల్లలైన మీకోసమే నేటికి ఆ రోజు వచ్చింది. దానికోసం మనుషులు ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు, ముక్తిలేకి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటారు. బాబా ముక్తి జీవన్ముక్తులను అందరికీ కలిపే ఇస్తారు, ఒక్కొక్కరికేమి ఇవ్వరు. అందరికీ జీవజంతువులకి కూడా ముక్తి జీవన్ముక్తిని ఇస్తారు. ఎవరైతే దేవతలుగా అయ్యే పురుషార్థం చేస్తారో వారే జీవన్ముక్తిలేకి వస్తారు. మిగిలిన వారంతా ముక్తిలేకి వెళ్తారు. లెక్కాచారం ఖచ్చితంగా ఉంది కదా. కొందరు మిగిలి ఉంటారు కూడా, వినాశనాన్ని సాక్షాత్కారం చేసుకుంటారు. ఈ మనోహరమైన సమయాన్ని కూడా చూస్తారు. ప్రతి విషయంలోనూ పురుషార్థం చేయాల్సి ఉంటుంది. స్మృతిలో కూర్చుంటే పని అయిపోతుంది, ఇల్లు దొరికేస్తుందని కాదు. డ్రామాలో ఏది ఉంటే అదే జరుగుతుంది. ఆశ పెట్టుకోకూడదు, పురుషార్థం చేయాల్సి ఉంటుంది. కానీ డ్రామాలో ఏదైతే రచింపబడి ఉందో అదే జరుగుతుంది. మున్ముందు మీ వృత్తి కూడా సోదర వృత్తిగా అయిపోతుంది. ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా ఆ వృత్తి ఉంటుంది. ఊరికనే అందరికి వచ్చేస్తుంది అనుకోవాకండి, మున్ముందు అవుతుందంటే చాలా కాలం నుంచి ఎవరైతే అభ్యాసం చేసింటారో వాళ్ళకే తయారవుతుంది. సోదర దృష్టి అనేది ఇంపార్టెంట్ కదా. ఆత్మిక దృష్టి అనేది ఎంత వెలువడుతుందో, ఎంత అభ్యాసం చేస్తామో అంతే బాబా యొక్క స్మృతి ఉంటుంది. అశరీరి అవుతాము, సద్గుణాలను ధారణ చేస్తాము, ఇంటికి వెళ్ళాలనే స్మృతి ఉంటుంది, అన్నీ ఉంటుంది. మీ వృత్తి కూడా సోదర వృత్తిగా అయిపోతుంది. ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా అలాంటి వృత్తి ఏర్పడుతుంది. విచారాలు. మనం అశరీరిగా వచ్చాం, 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశాం. ఇప్పుడు ఇక కర్మాతీత స్థితిలోకి వెళ్ళాలి అని బాబా అంటున్నారు. నిజానికి మీరు ఎవరితోనూ శాస్త్రాలు మొదలైన వాటిపైన వాదించాల్సిన అవసరం లేదు. మూల విషయం, ముఖ్యమైన విషయం స్మృతి యాత్ర మరియు సృష్టి ఆది మధ్యాంతాలను అర్థం చేసుకోవడమే. తద్వారా చక్రవర్తి రాజులు కావాలి. కేవలం ఈ చక్రాన్ని అర్థం చేసుకోవాలి.
క్షణంలో జీవన్ముక్తి అనే గాయనం ఉంది. పిల్లలైన మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు. అర్ధకల్పం భక్తి కొనసాగుతుంది. జ్ఞానం అంశమాత్రం కూడా లేదు. జ్ఞానం కేవలం బాబా వద్దనే ఉంది. బాబా ద్వారానే తెలుసుకోవాలి. ఈ తండ్రి ఎంత ఉన్నతమైన వారు, అసాధారణమైన వారు. కావుననే కోట్లాది మందిలో ఏ ఒక్కరో వెలువడతారు. ఆ టీచర్లు ఇలా అన్నారు కదా, నేనే తండ్రిని, టీచర్ని, గురువుని అన్నారు. బాబా అంటారు 3 in 1 all in 1గా బాబా వచ్చి చేస్తున్నారు. అన్ని సంబంధాల యొక్క ప్రాప్తిని బాబా మనకిస్తున్నారు. క్షణంలో జీవన్ముక్తి అనే గాయనం దీనికోసమే ఉంది. పిల్లలైన మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు. అర్ధకల్పం భక్తి కొనసాగుతుంది. నేనే తండ్రిని, టీచర్ని, గురువుని అని బాబా అంటున్నారు. కావున మనుషులు విని ఆశ్చర్యపోతారు. భారతదేశాన్ని మాతృభూమి అని అంటారు. ఎందుకంటే అంబ పేరు ఎంతో ప్రఖ్యాతమైనది. జగతంబకు మేళలు కూడా ఎన్నో జరుగుతాయి. అంబ అనే పదము చాలా మధురమైనది. చిన్నపిల్లలు కూడా తల్లిని ప్రేమిస్తారు కదా. ఎందుకంటే తల్లి తినిపిస్తుంది, తాగిస్తుంది, సంభాళన చేస్తుంది. మరి అంబకు తండ్రి కూడా కావాలి. జగతంబకు జన్మ కావాలంటే తండ్రి కావాలి కదా. ఎక్కడి నుంచి వచ్చినారు? తాను దత్తు తీసుకోబడినటువంటి కూతురు, తనకు పతి లేరు. ఇది కొత్త విషయం కదా. ప్రజాపిత బ్రహ్మ తప్పకుండా దత్తు తీసుకుంటారు. ఈ విషయాలన్నింటినీ బాబాయే వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఎంతగా మేళలు జరుగుతాయి, పూజ జరుగుతుంది. ఎందుకంటే పిల్లలైన మీరు సేవ చేస్తారు. మమ్మ ఎంతమందినైతే చదివించిందో అంతగా ఇంకెవరూ చదివించలేరు. మమ్మ పేరు ఎంతో ప్రఖ్యాతమై ఉంది. మేళలు కూడా ఎన్నో జరుగుతాయి. బాబాయే వచ్చి రచన యొక్క ఆది మధ్యాంత రహస్యాలన్నింటినీ పిల్లలైన మీకు అర్థం చేయించారు. మీకు బాబా ఇంటి గురించి కూడా తెలుసు. బాబా పైనే మీ ప్రేమ ఉంది. అలాగే ఇంటిపైన కూడా ప్రేమ ఉంది, పరంధామం పైన. ఈ జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తోంది. ఈ చదువు ద్వారా ఎంత సంపాదన జరుగుతుంది ఫీల్ అయితే కదా, నాకు ఇంత సంపాదన జరుగుతుంది అనేది అనుభవం అయితే ఈ చదువుని వదిలిపెట్టడానికి మనసు రాదు. తర్వాత ఒక్కరోజు కూడా ఈ చదువుని మిస్ చెయ్యం. అంత వాల్యూ అనేది నాకు రియలైజ్ కావాల. అది బాబా అంటున్నారు.
ఎంత విలువైనది ఈ చదువు, ఎంత సంపాదన జరుగుతుంది. కావున సంతోషం కలగాలి కదా. మరియు మీరు పూర్తిగా సాధారణంగా ఉన్నారు, ఇది ప్రపంచానికి తెలీదు. బాబా వచ్చి ఈ జ్ఞానాన్ని వినిపిస్తారు. బాబాయే వచ్చి పిల్లలకు అన్నీ కొత్త కొత్త విషయాలను వినిపిస్తారు. బేహద్దు చదువు ద్వారా కొత్త ప్రపంచం తయారవుతుంది. పాత ప్రపంచం పైన వైరాగ్యం కలుగుతుంది. పిల్లలైన మీ లోపల జ్ఞానం యొక్క సంతోషం ఉంటుంది. బాబాను మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇంటికైతే అందరూ వెళ్ళాల్సిందే. పిల్లలు, నేను మీకు ముక్తి జీవన్ముక్తుల వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చానని బాబా అందరికీ చెప్తారు కదా. మరి ఎందుకు మర్చిపోతారు? నేను మీ అనంతమైన తండ్రిని, మీకు రాజయోగాన్ని నేర్పించేందుకే వచ్చాను. మరి మీరు శ్రీమతం పైన నడవలేరా? అలా చేస్తే బాబా అంటారు, శ్రీమతం పైన నడిస్తే ఎంతో లాభం, నడవకపోతే ఎంతో నష్టం జరుగుతుంది. ఇది బేహద్దు నష్టం. బాబా చేతిని వదిలితే సంపాదనలో నష్టం జరుగుతుంది. అచ్చా, గుడ్ నైట్. రాత్రి క్లాస్ కదా. ఓం శాంతి. సారాంశం: ఈ ప్రపంచంలో ఏదైతే ఉందో దాన్నంతటినీ మర్చిపోవాలి. బాబా సమానంగా వినమ్రతతో సేవ చేయాలి. అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వాలి. ఈ పతిత ప్రపంచంలో మిమ్మల్ని మీరు చెడు సాంగత్యం నుంచి రక్షించుకోవాలి. బయటి అశుద్ధమైన భోజనాన్ని తినకూడదు, సినిమాలు చూడకూడదు. వరదానం: త్రికాలదర్శి స్థితి ద్వారా వ్యర్థ ఖాతాను సమాప్తం చేసుకునే సదా సఫలతామూర్తులుగా కండి. త్రికాలదర్శి స్థితిలో స్థితులవ్వడం అనగా ప్రతి సంకల్పము, మాట, కర్మ చేసేకి ముందుగా ఇది వ్యర్థమా సమర్థమా అని పరిశీలించుకోండి. వ్యర్థం ఒక క్షణంలో కోట్ల రెట్ల నష్టం కలిగిస్తుంది. సమర్థం ఒక క్షణంలో కోట్ల రెట్ల సంపాదనను చేయిస్తుంది. ఒక్క క్షణకాలము వ్యర్థము కూడా సంపాదనలో ఎంతో నష్టాన్ని కలిగిస్తుంది. దాని ద్వారా సంపాదించుకున్న సంపాదన అంతా సమాప్తమైపోతుంది. ఒక్క క్షణం వ్యర్థం గురించి చెప్తున్నారు బాబా. దాని ద్వారా సంపాదించుకున్న సంపాదన అంతా వ్యర్థమవుతుంది ఒక క్షణం. ఇంకా ఎన్ని క్షణాలు వేస్ట్ చేస్తూ ఉంటామో లెక్క పెట్టుకోండి. కావున ఏకకాలదర్శిగా ఈ కర్మ చేసేందుకు బదులుగా త్రికాలదర్శి స్థితిలో స్థితిలై సేవ చేసినట్లయితే, కర్మ చేసినట్లయితే వ్యర్థం సమాప్తమైపోతుంది మరియు సదా సఫలతామూర్తులుగా అయిపోతారు. స్లోగన్: పేరు ప్రతిష్టలు మరియు సాధనాల త్యాగమే మహాత్యాగం.
పేరు ప్రతిష్టలు మరియు సాధనాల త్యాగమే మహాత్యాగం. అవ్యక్త సూచన: ఆత్మిక శ్రేష్టత్వాన్ని మరియు పవిత్రత యొక్క వ్యక్తిత్వాన్ని ధారణ చేయండి. దేహము మరియు ఆత్మ రెండు వేరువేరు వస్తువులు, కానీ అజ్ఞానానికి వశమై రెండింటినీ కలిపేశారు. నాది అన్న దానిని నేనుగా భావించారు. దేహం నాది, కానీ దేహమే నేను అనుకున్నాను. మరియు ఈ పొరపాటు కారణంగా ఇంత బాధ, దుఃఖము, అశాంతి పొందారు. అలాగే ఈ అపవిత్రత మరియు విస్మృతి సంస్కారం కారణంగా ఇవి బ్రాహ్మణత్వానికి చెందినవి కాదు, శూద్రత్వానికి చెందినవి. వీటిని నావిగా భావించడం వల్ల మాయకు వశమైతారు మరియు బాధపడతారు. అందుకే బాబా అంటున్నారు, మాయ నుంచి డిటాచ్ కావాలంటే నేను నాది అనేదాన్ని సమాప్తం చేసుకోవాలి. నేను నాది అనేది సమాప్తం కావాలంటే అసలైన నేనెవరు మరియు ఏది అసలైన నాది అనేది తెలుసుకోవాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.